Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై తాజా అప్డేట్ రావడం జరిగింది. 25,200 కోట్ల రూపాయల చెల్లింపులు అన్ని ప్రాధాన్యతా క్రమంలోనే. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల సమాచారం. కోటి ఆశలతో కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టిన ఉద్యోగ వర్గాలకు 2025 కీలకమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. కొత్త డిఏలు మరియు 12వ పిఆర్సీపై నిర్ణయాలు కొత్త బడ్జెట్ తర్వాతనే, ఇప్పుడేం కాదు. అవి ఇంకా ప్రాథమిక దశలోనే ఉన్నాయి. బడ్జెట్లో వాటి అలొకేషన్స్ జరగాలి. 2024 మార్చి నుండి పేరుకుపోయిన పిఎఫ్ లోన్లు, పిఎఫ్ క్లోజర్స్ బకాయిల సొమ్ము బిల్లులు 2,500 కోట్ల రూపాయలకు పైగా ఉన్నాయి. అంతా బాగుంటే వీటి చెల్లింపులు మార్చి 2025 నుండి బిల్ డేట్ ప్రయారిటీ, అనగా ఆ బిల్లు పెట్టినటువంటి డేట్ ప్రయారిటీలో చెల్లింపులు మొదలవుతాయి. అలాగే ఎస్ఎల్ బిల్లులు కూడా అంతే. డిఏ అరియర్ బిల్లు సంగతి అయితే తెలియదు. 11వ పిఆర్సీ బకాయిలు రిటైర్ అయిన తర్వాతనే అన్నారు, కానీ వారికి కూడా ఇచ్చే ఊసు కనిపించడం లేదు. ఇచ్చినా ఇవ్వకపోయినా కనీసం 11వ పిఆర్సీ బకాయిలు ఒక్కొక్క ఉద్యోగి పెన్షనర్కి అయితే ఎంత రావాలో అన్నటువంటి వాటి గురించి లెక్క కూడా ఇంతవరకు తేల్చలేదు. ఏవైనా కానీ ప్రభుత్వం నుండి ఉద్యోగులకు రావాల్సిన బకాయిలన్నీ కలుపుకొని 25,200 కోట్ల రూపాయలకు పైగా ఉన్నాయి. ఈ నూతన సంవత్సరంలోనైనా సంఘాలు ఐక్యంగా ఈ బకాయిలను రీషెడ్యూల్ చేస్తూ జీవో ఇప్పించుకోవాలి. జనవరి 2022 పిఆర్సీ జీతంతో కొత్త పిఆర్సీ ఎప్పుడు మినహాయించినటువంటి ఈ పిఎఫ్, ఏపీజిఎల్ఐ లోన్లు అయితే జమ ఏదైతే ఉందో వాటి గురించి ఇంతవరకు పత్తా లేదు. 12వ పిఆర్సీకు ఇంతవరకు కొత్త చైర్మన్ కూడా వేయలేదు. ఉపాధ్యాయుల డిసెంబర్ జీతాలు, మిగిలిన పెన్షనర్ల పెన్షన్లు ఈరోజు సాయంత్రంలోగా ఖచ్చితంగా జమ అవుతాయి. ఆర్బీఐలో స్టేట్ అకౌంట్కు అడ్జస్ట్ అయింది. బ్యాచ్ నెంబర్లు కూడా వచ్చాయి. సంక్రాంతి సెలవులు జనవరి 10 నుండి 19 వరకు ఖాయం అని ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ గారు చెప్పారు. బదిలీల చట్టం, రేషనలైజేషన్, 117 జీవో రద్దు దస్త్రాలు ఈ వారంలో తుది డ్రాఫ్ట్ దశలోకి రావచ్చు. టీచర్ అటెండెన్స్ యాప్లో 2025 లీవ్స్కు అప్డేట్ అయినవి. తేడాలుంటే ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలి. బలమైన ప్రభుత్వాలతో బేరసారాలు ఆడాలంటే ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల, కార్మికులకు ఐక్యత ఒక్కటే శరణ్యం. ఒకే మహా జేఏసీ గొడుగు కిందకు అంతా రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి పెండింగ్ బిల్లులు చెల్లింపుల గురించినటువంటి సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.